ఒకటి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ లా ఉంది, దాంతో Padi Kaushik వర్సెస్ అరికెపూడి గాంధీలా ఉన్నదాన్ని నిజంగా చూస్తే తెలంగాణ బిడ్డలం ఆంధ్రోళ్ళు వచ్చి మా మీద దాడి చేస్తే మేము ఊరుకుంటామా అని చెప్పి ఒక సెంటిమెంట్ని రగిల్చే ప్రయత్నం దీని దీని వెనక బీఆర్ఎస్ పార్టీ తమ యొక్క ట్రంప్ కార్డుని తీసిందా అని చెప్పొచ్చా?
నేను ఒకటేం ఒకటేం చెప్తున్నా, ఇప్పుడు గాంధీ గారు ఏ పార్టీ అండి? ఫస్ట్ బీఆర్ఎస్ఏ కదా కదా.
ఆయన బీఆర్ఎస్ఏ
ఒరే సిగ్గు శరం లేన ఎదవల్లారా, బీఆర్ఎస్ పార్టీలో ఉంటేనేమో తెలంగాణోడు, బీఆర్ కాంగ్రెస్ పార్టీలకు వస్తే ఆంధ్రోడు అయిందా? సిగ్గులేదారా మీకు? మీరు ఇంకా కూడా పబ్బం గడుపుకుంటున్నారు. అరే టిఆర్ఎస్ పార్టీ తీసిన తర్వాత బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి పెట్టుకున్నాక ఈ కొడుకులకు మళ్ళీ సెంటిమెంట్ ఎక్కడదండి? నాకు అదే అర్థం కావట్లేదు. నాకు ప్రతిసారి తెలంగాణ సెంటిమెంట్ ఎక్కడిది? జాతీయ పార్టీ. ఇంతకు నీది అసలు జాతీయ పార్టీయా లేకపోతే నీది ప్రాంతీయ పార్టీయా? ఇది ఒకటి క్లారిటీ ఇవ్వాలి, క్లారిటీ ఇవ్వాలి.
ముందు క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడ అధ్యక్షుడు ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీకి.
ఇప్పుడు అధ్యక్షుడు ఉన్నాడని చెప్తావు, మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ అంటావు.
అవును,
అంటే నువ్వు ఒక్కడేనా మగోడు? తెలంగాణ కేసీఆర్ ఒక్కడేనా తెలంగాణ సెంటిమెంట్? మేము కాదా? మేము వంట వార్పులు చేయలే, ఉద్యమాలు చేయలే, మేము ఉద్యమాల నుంచి రాలే.
మీరు కూడా పుట్టారు కదా,
ఎంతమంది సోదరులు ఉన్నారు ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళు? వాళ్ళు ఫ్యామిలీ ఒక్కటే ఉందా?
కేసీఆర్ ఫ్యామిలీ ఒక్కటే చేయలేదు కదా.
అది ఆ కేసీఆర్ ఫ్యామిలీ ఒక్కటే ఉద్యమాలు చేసి వచ్చిందా? ఒక్కటి ఇలా తెలంగాణ సెంటిమెంట్ కర్రగాల్చి వాత పెట్టినా మీకు ఎంత చెప్పినా మీకు రావట్లేదు. తలకాయ కిందికి మీదికి చేసినా వాళ్ళు తెలంగాణలో అధికారంలోకి రాదు, పార్టీ మనుగడ లేకుండా పోతుంది. మీరు ఎంఏ ఎలక్షన్లు చూసిరు, ఎంపీ ఎలక్షన్లు చూసిరు, ఎమ్మెల్యే ఎలక్షన్లు చూసిరు, ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు కూడా చూస్తారు మీరు.
ఓకే ఓకే
ఇట్లుంటే పార్టీని కాపాడుకోవడం కష్టం రాధా గారు. విలువలు లేని విలువలు లేవు.
ఓకే
ఒక నాయకుడు వచ్చి మాట్లాడాడు, ఈయన ఇంటి మీద వచ్చి దాడి చేయగానంటే ఆయన ఊటా ఊటి సిద్దిపేటకెళ్ళి వస్తున్నాడు అంట, ఆరు ఫీట్ల అందగాడు.
ఇప్పుడు నేను అదే హరీష్ రావు కూడా మాట్లాడుతూ ఆయన చెప్పాడు, ఎందుకంటే ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ఇదేనా ప్రజాపాలన, ఇదేనా మీరు మీరు ఏదైతే మీరు అనుకుంటుంది అని చెప్పి అడుగుతున్నారు.
నేను ఒక నేను ఒకటి అడుగుతా, పట్ట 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 పగలు మీ అమ్మాయంలో పట్ట పగలు ఒక పిల్ల చైత్ర అనే అమ్మాయి మీద, రెండు సంవత్సరాల అమ్మాయి మీద, చైత్ర మీద రేప్ జరిగినప్పుడు ఆ వాడిని పట్టుకొని, అది వాడిని ఎందుకు పట్టుకోలేదు?
ఏం చెప్తారు మీరు?
నడి మిట్ట మధ్యాహ్నం పూట అమ్మాయి మీద, రెండు నెలల రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల పాప మీద మీరు రేప్ జరిగినప్పుడు మీరందరూ ఎక్కడ చచ్చిండ్రా? ఇవాళ మాట్లాడుతున్నారు మీరు. ఎక్కడ శాంతి భద్రతలు ఉన్నాయి అప్పుడు? ఎంతమంది మన బాసర త్రిబుల్ ఐట్ల అమ్మాయిల మీద అగత్యాలు జరుగుతున్నప్పుడు వాళ్ళు బయటకు వచ్చిన లాఠీ చార్జ్ చేసిన మరియమ్మ లాకప్ డెత్, నారాయణగూడలో సృజన, వీళ్ళందరి మీద ప్రగతి, వీళ్ళందరి మీద జరుగుతున్నప్పుడు ఎక్కడ తెచ్చిరా వీళ్ళందరూ? లాండ్ ఆర్డర్ లేవు ఆ రోజు. ఇవాళ మాట్లాడుతున్నారు మీరు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఇందిరమ్మ రాజ్యంగా మేము పోతున్నాం. మీరే మీరే కొజ్జరాజ్యం లాగా వాస్తవానికి కొజ్జోళ్ళు అనడం కూడా, ఎందుకంటే పొద్దున్న లేస్తే కొజ్జోళ్ళ మొహం చూస్తే మనకి మంచి జరుగుతుంది.
అవును,
ఎందుకంటే వాళ్ళని మనం పూజించుకుంటాము, మన దగ్గర ఉన్నా లేకున్నా ఐదు రూపాయలు మనం సాయం చేస్తాం.
ఎంతో కొంత ఇస్తాం.
అలాంటి వాళ్ళను నేను తప్పుగానను. వాళ్ళక వాళ్ళ వాళ్ళక ఉపయోగపడ్డట్టు కూడా ఈ పైసా కూడా పది రూపాయల పై ఒక పది పైసలు కూడా పనికిరాని కౌశిక్ రెడ్డి గురించి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఎంత అతలాకృతం అవుతుంది. ఎందుకంటే అండి, ఒక్కటి విలువలతో ఒక సంస్కారం, బిడ్డ యుక్త వయసు వచ్చింది, బిడ్డను పక్కన పెట్టుకొని ఇంట్లో పెట్టుకొని రాజకీయాలలో భాగస్వాములను చేసిన వాళ్ళను ఏడ చూసినా నీ బిడ్డను భార్యను పెట్టుకొని ఓయమ్మో మీరు గెలిపించకపోతే నేను చచ్చిపోతేనే అమ్మో నా శవమే అమ్మో అని ఏడ్చిండు.
హ్మ్. హ్మ్.
ఇవాళనేమో నేను మొగోడు, నేను దూరుని, నేను శూరుణ్ణి అంటుండు.
హ్మ్.
మాట్లాడేటప్పుడు సంస్కారం అనేది మన పిల్లలు నేర్చుకుంటారు.
ఓకే.
మన సాంప్రదాయాలు కట్టుబాట్లతో తెలంగాణలో ఉన్నాం కదా మనం, అవునా కదా?
హ్మ్. హ్మ్.
ఆ సాంప్రదాయం కట్టుబాట్లు లేకపోతే ఎందుకు మీ బతుకులు? అరే నేను ఒక్కటే అడుగుతున్నా అయ్యా, రేపు మళ్ళీ ఏమన్నా రేపు నీకు కేసీఆర్ ఏమన్నా కేసీఆర్ సీటు నీకు ఇస్తారా అని ఏమన్నా అన్నాడో ఏమో మరి, అందుకే ఇంతగానో రెచ్చిపోతుండు.
ఓకే. పది ఉప ఎన్నికలు రాబోతున్నాయి. పది సీట్లు మొత్తం డిస్క్వాలిఫై చేయబోతుంది కోర్టు. పదికి పది గెలుస్తాం అని చెప్తున్నారు. ఏంటి పరిస్థితి? ఏం చేస్తారు మీరు?
ఒకటి చెప్పనా అండి, కోర్టులో ఉంది ఇది, తీర్పు ఎట్లా వస్తుంది దాన్ని బట్టి మనము మాకు మాకు ఎట్లాగూ రా
హ్మ్. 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 వెళ్ళాలి. ఒకవేళ కోర్టు తీర్పు మీకు వ్యతిరేకంగా వస్తే, ఒకవేళ హ్మ్.
అది వచ్చిన తర్వాత మాట్లాడదాం. రాధా రాధా గారు దానికి కొన్ని ఉంటాయి, కొన్ని గతంలో వీళ్ళు చేసిన, ఎందుకంటే ఇక్కడ హైకోర్టు ఎంత ముఖ్యమో ఇక్కడ స్పీకర్ వ్యవస్థ కూడా ముఖ్యం.
హ్మ్. అంతే అంతే. ఇది కూడా శాసనసభ శాసనసభ కదా.
వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో స్వాగతిస్తాం. ఇప్పుడు వాళ్ళు పెద్దలు ఉన్నారు, వాళ్ళు స్వాగతించిన తర్వాత దాని మీద మనం మాట్లాడాలి, అది ఎట్లా జరుగుతుందని.
హ్మ్. ఓకే.
నేను ఒకటి పదికి పది కాదండి, నేను ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, మీరు మొన్నటి వరకు అట్లనే ఎగిరిండ్రు, ఒక ఎంపీ సీట్ రాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు జిహెచ్ఎంసీ ఉంది, మీరు జిహెచ్ఎంసీలో మీరు పొత్తు పెట్టుకోకుండా, వీళ్ళు నిజంగా ఎవరితో పొత్తు పెట్టుకోకుండా జిహెచ్ఎంసీలో పోటీ చేయమనండి, నాయకులు దొరుకుతారేమో చూద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొత్తు పెట్టుకోకుండా రేపు రేపు సర్పంచ్ ఎలక్షన్లలో పోయి ఒకసారి చూడండి, చూద్దాం మరి అది కూడా చూద్దాం.
ఓకే. ఓకే.
సో ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లా మాట్లాడకుండా కుటుంబం మొత్తం బయటికి రారి, వచ్చి దోసుకున్నదంతా ప్రజలకు పెట్టుర్రి, పెట్టి ఇంత తెలంగాణ ప్రజలకు సేవ చేసుకుంటే కొంత కొత్త గొప్ప పుణ్యం కట్టుకుంటారు మీరు.
ఓకే. హ్మ్.
కాబట్టి ప్రతిపక్షంలో ఉండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని కళ్ళు మూసుకొని మనం ఏమేం తప్పులు చేసినాం అవి ఇంకోసారి పునరావృతం కావద్దు అని తెలంగాణ మహిళలు ఎట్లా అంటే తెలంగాణ ప్రజలు తప్పు చేస్తే క్షమిస్తారు,
హ్మ్. అవును. ఒక ఒప్పుకోవాలి.
ఒక ఒప్పుకోవాలి, ఒప్పుకొని బయటికి వచ్చి రాజకీయాలు చేయండి.
అవును. హ్మ్.
మీరు పిచ్చి పిచ్చోళ్ళని పక్కన పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టించేసి మనము రాజ్యాంగం కూని చేస్తూ దళితులను దళితులను తీసుకొచ్చి ఎప్పుడు తెలంగాణ భవన్ ఎక్కి అని మీరు ప్రెస్ మీట్లు పెట్టించేసి వాళ్ళ మనోభావాలతో వీళ్ళకి అవసరం లేదు, వాళ్ళ వాళ్ళ సంక్షేమాల గురించి వీళ్ళకి అవసరం ఉండదు, వీళ్ళు మాత్రం ప్రెస్ మీట్లు మాత్రం పెట్టిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. రెండు అంశాలు మాట్లాడి క్లోజ్ చేద్దాం మేడం. రెండు అంశాలు. ఒకటి ఏంటంటే పిఎస్సి చైర్మన్ ఏదైతే ఉందో అది ప్రతిపక్షాలకు ఇవ్వాలి అని చెప్పి మాట్లాడుకున్న పరిస్థితి. కానీ పిఎస్సి చైర్మన్ తీసుకెళ్లి మీరు అరికెపూడి గాంధీకి ఇచ్చారు అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు
ఇది అది హరీష్ రావు గారికి ఇవ్వాల్సింది అని చెప్పి ఆయన మాట్లాడుతూ బాధపడుతున్నారు.
ఒకటి నేను ఒకటి ఒకటి ఏమంటున్నా, వాళ్ళు ఏమన్నారు చెప్పండి, మేము మాకు బీఆర్ఎస్ నచ్చలేదు మేము పక్కకున్నామని చెప్పారు. దానికి సమాధానం వాళ్ళు చెప్పాలి.
ఓకే.
వాళ్ళకి సమాధానం చెప్తే నేను కూడా దీనికి చెప్తా.
ఉమ్.
ఎందుకు నచ్చలేదంటే మీ పార్టీలోనే మీ పార్టీలో నుంచి గెలిచి మాకు నచ్చలేదు, మేము పక్కకున్నాము, కనీసం మమ్మల్ని వచ్చి కూడా వాళ్ళు సంప్రదించలేదు అన్నప్పుడు మీరు సిగ్గుతో చచ్చిపోవాలి.
ఉమ్. ఓకే.
ఇక ఇవన్నీ కొట్లాడొద్దు మీరు.
ఉమ్.
ఈ కొట్లాడిన దాంట్లో మీకు ధర్మం లేదు, న్యాయం లేదు. గతంలో మీరు నెమరేసుకోండి.
ఉమ్.
రింగ్ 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 అని పాత సినిమాలో వస్తుంది కదా ఇలా డింగ్ డింగ్, అన్నీ చూసుకోరు పాత వీడియోలు.
ఉమ్. ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే ఒకటి అడుగుతాను. రేపు అరికెపూడి గాంధీ ఇంటి మీద తెలంగాణ పౌరుషం ఏంటో, తెలంగాణ శక్తి, మేము తెలంగాణ అదేంటో మేము రేపు చూపిస్తాం, మేము ఏంటో చూపిస్తాం అన్నారు. ఏ ఎలా ఎలా
నా చూపి ఏమండి, తెలంగాణ ప్రజలు తెలంగాణ ఉద్యమం కోసమే ప్రాణాలు అర్పించిండ్రు. వీళ్ళు ఏదో ఏక్తా పేక్తా అంటే కల్వకుంట్ల ఫ్యామిలీ కూడా నమ్ముతాడా? రమ్మనండి రమ్మనండి. ఏడేడు వాళ్ళని పెట్టుకొని ఏమైనా చేస్తే చేయొచ్చు తప్ప పుట్టకూటి కోసం ఏం చేస్తాడు? ఐదు వందల వెయ్యి రూపాయలు రారాబాయి జరరా అంటే వస్తాడు. అట్లా చేయాలని తప్ప నిజంగా వీళ్ళు వీళ్ళ తీరును నచ్చి వీళ్ళు చేసే కార్యక్రమాలను ఇట్లాంటి ఎవడు భాగస్వాములు కాడు. ఎందుకంటే ఇవాళ యావత్ తెలంగాణ మొత్తము Padi Kaushik రెడ్డి మాట్లాడిన మాటలు మొత్తం తెలంగాణ మహిళల మహిళా సమాజం మొత్తం ఇవాళ చాలా బాధపడుతుంది.
ఓకే.
ఎందుకనంటే ఇంక్లూడింగ్ హరీష్ రావు భార్య కూడా బాధపడాలి. ఎందుకంటే మా ఆయన కోటేయండి, యాభై వేల మెజార్టీతో గెలిచిండు, నీలిమమ్మకి వేయాలి కేటీఆర్, మా ఆయన కోటేయండి మా ఆయన కోటేయండి అని సకుటుంబ సపరివార సమతంగా పోయిరుగా. మీరు అడుగురా అమ్మ బయటికి రా, ఏ అమ్మ కైతమ్మ పోయి అల్లబాడుకున్నావు, మరి అడగవు ఎందుకో బయటకు వచ్చి బతుకమ్మ అంటావుగా నువ్వు, బత్ బయటికి అయితే రా బతుకమ్మ అని అప్పుడు చెప్తారు నీకు ప్రజలు. బతుకమ్మ కోసం బయటకు వస్తావు కదా, మాట్లాడాలి.
ఓకే.
జైలుకు పోయినావు, రాజకీయాలు చెయ్యి, జైలుకు పోయినావు అదో అదొక పార్టు, ప్రజలకు సేవ చెయ్యి, ప్రజలతో నువ్వు మమేకంగా ఇట్లాంటివి ఎందుకు స్పందించావు? రెస్ట్ తీసుకుంటున్నావు, ఏ ముద్ర ఇచ్చినావు రెస్ట్ తీసుకుంటున్నావు అమ్మా? కాబట్టి ఇప్పటికైనా బహిరంగ క్షమాపణ చెప్పాలి మహిళలకి Padi Kaushik Reddy.
Okay. Okay, Kaushik Reddy క్షమాపణ చెప్పాలి.
ఎస్, అన్నది ఎవరండి?
ఓకే.
అన్నది ఎవరు? బేషరతుగా చెప్పాలి. లేకపోతే మేము రేపు స్పీకర్ గారిని కూడా కలుస్తున్నాం, మహిళలందరం కలిసి డిస్క్వాలిఫై చేయాలి.
ఓకే.
ఇలాంటి ఎదవలు అసెంబ్లీలు ఉండొద్దు, శ్మశానాలలో ఉండాలి.
ఓకే. సీఎం రేవంత్ రెడ్డి గారు రేపు దాడి చేయించారు, దగ్గరుండి చేయించారు అంటాడు.
ఒకటి అయ్యో మాట్లాడతాడు నల నరం లేని మాలక నా నాలుగు మాట్లాడతారు సార్, అవన్నీ మనం పట్టించుకుంటామా?
ఓకే.
సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడేంత మొనగాడు ఆయన? మాట చెప్తున్నా నేను, మొనగాడు ఆయన? నీకు రాజకీయాలు చేయరా బాబు, ప్రజలకు సేవ చెయ్యి. నీ మీద నమ్ముకొని ఓట్లు వేసిరు, ఆడ చూసుకో రాజకీయం, ప్రభుత్వాన్ని సంప్రదించు, నీకు నిధులు కావాలంటే సేవ చేసుకో, వాళ్ళ గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపో. పిచ్చి పిచ్చి రాజకీయాలు చేసి అటు పెళ్ళానికి పిల్లలు కాకుండా పోకు, డైరెక్ట్ శ్మశానానికే పోతావు.
ఓకే. Okay, thank you so much Sanjay గారు. ప్రస్తుత రాజకీయ చక్కని విశ్లేషణ.